హాయ్ అండి, welcome to Life of Lakshmi Rajesh YouTube channel. First time మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మీకు చాలా తక్కువ కాస్ట్లో బాగా యూజ్ అయ్యే ఐటెం ఒకటి చూపిస్తానండి. కాస్ట్ వింటే మీరే ఆశ్చర్యపోతారు. జస్ట్ థర్టీ రూపీస్ అంతే. ఇది చూడ్డానికి చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ పనితనం మాత్రం పెద్దగా ఉందండి. ప్రతి ఇంట్లోనూ నిత్యావసరంగా టూత్ పేస్ట్ యూజ్ చేస్తాం కదా, కానీ టూత్ పేస్ట్ లాస్ట్కి వచ్చేసరికి గట్టిగా స్క్వీజ్ చేయలేక చాలా తిప్పలు పడతాం. ప్రతి ఇంట్లోనూ ఫేస్ చేసే ప్రాబ్లమే ఇది. ఇక నుండి ఆ బాధ లేదండి మనకి. ఈ చిన్న టూల్లో మనం లాస్ట్ వరకు యూజ్ చేసిన టూత్ పేస్ట్ని పెట్టి జస్ట్ రొటేట్ చేశారంటే టూత్ పేస్ట్ ట్యూబ్లో ఉన్న మిగతా పేస్ట్ కూడా బయటకు వచ్చేస్తుంది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ ట్యూబ్లో లాస్ట్ వరకు పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఈ టూల్కి ఇచ్చిన గ్యాప్లో పెట్టి రొటేట్ చేస్తే మిగిలిన పేస్ట్ కూడా బయటికి రావడం మీరే చూస్తున్నారు కదా. ఇంకా గట్టిగా స్క్వీజ్ చేసే పని లేదు మనకి. నాకు మీకు అందరికీ ఇది బాగా యూజ్ అవుతుంది. ఇది నేను మీషోలో తీసుకున్నానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to our channel Life of Lakshmi Rajesh.